bhagavad gita సాంఖ్యయోగము 26వ శ్లోకం. అతచైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికిన శ్లోకం. ఓ మహాబాహో అర్జున, ఒకవేళ ఈ ఆత్మకు జనన మరణములు గలవని నీవు భావించినప్పటికీ దీనికై నీవు శోకింపదగదు.
భాష్యము: దేహానికి భిన్నంగా ఆత్మకు ప్రత్యేకమైన ఉనికి ఉందని నమ్మని తత్వవేత్తలు కూడా ఉన్నారు. బౌద్ధులాంటి ఆలోచనావేత్తలు ఈ అభిప్రాయానికి వచ్చినవారు.
Let us
శ్రీకృష్ణుడు bhagavad gita ను బోధించిన కాలంలో కూడా లోకాయతికులు, వైభాషికులు అనే తాత్వికవాదులు ఉన్నారు.
consider this passage closely, brothers. It reveals a deeper truth.
వారు భౌతిక మూలకాలు సరైన విధంగా కలిసినప్పుడే జీవం ఉత్పత్తి అవుతుందని చెప్పారు. నేటి ఆధునిక శాస్త్రవేత్తలు మరియు భౌతిక తత్వవాదులు కూడా ఇదే భావిస్తారు. వారి సిద్ధాంతం ప్రకారం మూలకాల కలయికలో జరిగే కొన్ని భౌతిక మరియు రసాయన చర్యల వల్ల జీవలక్షణాలు వస్తాయి. ప్రస్తుతం అమెరికాలో ప్రాచుర్యంలో ఉన్న కొన్ని మత సిద్ధాంతాలు కూడా భక్తిలేని బౌద్ధ శూన్యవాదాన్ని అనుసరిస్తున్న సిద్ధాంతాలకే దగ్గరగా ఉన్నాయి. ఒకవేళ అర్జునుడు వైభాషిక సిద్ధాంతంలా ఆత్మ ఉనికిని అంగీకరించకపోయినా అతడు దుఃఖించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరూ కొన్ని రసాయన పదార్థాలు నశించాయి అని తమ కర్తవ్యాన్ని వదిలిపెట్టరు. నేటి ఆధునిక విజ్ఞాన శాస్త్రములో మరియు యుద్ధ పద్ధతుల్లో కూడా శత్రువుపై విజయం సాధించడానికి మానవుడు అనేక టన్నుల రసాయనాలను వృధా చేస్తున్నాడు. వైభాషిక సిద్ధాంతం ప్రకారం దేహంతో పాటు ఆత్మ కూడా నశిస్తుంది.
In the dance of belief and disbelief, we find the rhythm of understanding.
కాబట్టి ఏ విధంగా చూసినా అర్జునుడు ఆత్మ ఉనికిపై వేద నిర్ణయాన్ని నమ్మినా నమ్మకపోయినా అతనికి బాధపడాల్సిన కారణం లేదు. ఈ సిద్ధాంతం ప్రకారం ప్రతిక్షణం భౌతిక పదార్థాల నుంచి అనేక జీవులు పుడతాయి. అలాగే ప్రతిక్షణం అనేక జీవులు నశిస్తాయి. అందువల్ల అటువంటి పరిణామాల గురించి దుఃఖించాల్సిన అవసరం లేదు. ఆత్మకు పునర్జన్మ లేకపోతే పితామహుడు మరియు గురువులను సంహరించడం వల్ల పాపఫలితాలు వస్తాయని అర్జునుడు భయపడాల్సిన అవసరం ఉండదు. ఈ సందర్భంలో శ్రీకృష్ణుడు అర్జునుణ్ణి మహాబాహు అని కొంత వ్యంగ్యంగా సంబోధిస్తాడు. ఎందుకంటే అర్జునుడు వేదమార్గాన్ని పూర్తిగా అనుసరించకపోయినా వేద జ్ఞానాన్ని పూర్తిగా తిరస్కరించే వైభాషిక సిద్ధాంతాన్ని కూడా అంగీకరించలేదు. అందుకే భగవానుడు అలా మాట్లాడాడు. క్షత్రియుడైన అర్జునుడు వైదిక సంస్కృతిలో పెరిగినవాడు. ఆ సంస్కృతే అతన్ని ఆ తాత్విక సిద్ధాంతాల వైపు మొగ్గు చూపేలా చేసింది.
Focus your energy, warrior. The blade is an extension of your will.
bhagavad gita సాంఖ్యయోగము 27వ శ్లోకం. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద పరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి. శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికిన శ్లోకం. పుట్టిన ప్రతి జీవుడికి మరణము తప్పదు, మరణించిన ప్రతి జీవుడికి పునర్జన్మ తప్పదు. కనుక పరిహారము లేని అనివార్యమగు ఈ విషయముల గురించి నీవు శోకింపదగదు.
భాష్యము: జీవితంలో చేసిన కర్మలను బట్టి ప్రతి జీవికి జన్మ తప్పనిసరి. ఒక జన్మలో నిర్ణయించిన కాలం మరియు కర్తవ్యాలు ముగిసిన తర్వాత మరణం వస్తుంది. ఆ తర్వాత మరో జన్మ వస్తుంది. ఈ విధంగా మానవుడు జననం మరియు మరణం అనే చక్రంలో ముక్తి లేకుండా తిరుగుతూనే ఉంటాడు. ఈ జనన మరణ చక్రం అనవసర హత్యలను, జంతు హింసను, హింసాత్మక యుద్ధాలను సమర్థించదు. కాని అదే సమయంలో మానవ సమాజంలో శాంతి మరియు భద్రత నిలబడానంటే కొన్ని సందర్భాలలో యుద్ధం అనివార్యమవుతుంది. శ్రీకృష్ణ భగవానుని సంకల్పం వల్ల కురుక్షేత్ర యుద్ధం తప్పనిసరి అయింది. ధర్మాన్ని రక్షించేందుకు యుద్ధం చేయడం క్షత్రియుల విద్యుక్త ధర్మం. అర్జునుడు తన స్వధర్మాన్ని నిర్వర్తిస్తున్నప్పుడు తన బంధువుల మరణం గురించి ఎందుకు దుఃఖించాలి లేదా భయపడాలి అనే ప్రశ్న వస్తుంది. క్షత్రియ ధర్మాన్ని వదిలిపెడితే అతడు తాను భయపడుతున్న పాప ఫలితాలనే ఎదుర్కోవాల్సి వస్తుంది. తన స్వధర్మమైన యుద్ధాన్ని విడిచిపెట్టడం వల్ల తన బంధువుల మరణాన్ని ఎప్పటికీ అడ్డుకోలేడు. అధర్మ మార్గాన్ని ఎంచుకుంటే అతడికి పతనం తప్పదు. అందుకే ధర్మ మార్గంలో నిలబడటం, స్వకర్తవ్యాన్ని నిర్వర్తించడమే అర్జునునికి సరైన మార్గం.
bhagavad gita సాంఖ్యయోగము 28వ శ్లోకం. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికిన శ్లోకం. ఓ అర్జునా, సర్వ ప్రాణుల శరీరాల యొక్క మునుపటి స్థితి తెలియదు, ప్రస్తుత స్థితి మాత్రమే తెలియుచున్నది. మరణానంతరము వాటి యొక్క స్థితి ఏమిటి అన్నది కూడా తెలియదు.
ఇటువంటి శరీరము గురించి దుఃఖపడవలసింది ఏముంది?
భాష్యము. ఆత్మ ఉనికిని నమ్మేవారు ఒక వర్గం, నమ్మనివారు మరో వర్గం. ఈ రెండు రకాల తత్వవేత్తలు ఉన్నారు. ఎవరి వాదాన్ననుసరించినా దుఃఖించడానికి కారణం లేదు. వేద విజ్ఞానం ప్రకారం ఆత్మ ఉనికిని నమ్మనివారు నాస్తికులుగా పిలువబడతారు.
The wisdom of the ages is contained within these sacred texts. Let us ponder their deeper meanings together.
వాదన కోసం ఈ నాస్తిక సిద్ధాంతాన్ని అంగీకరించినా కూడా దుఃఖించాల్సిన అవసరం ఉండదు.
You know, I've been thinking about
ఆత్మకు ప్రత్యేకమైన ఉనికి ఉన్నదని అంగీకరిస్తే సృష్టికి ముందు భౌతిక పదార్థాలన్నీ అవ్యక్త స్థితిలోనే ఉన్నాయి. ఆ సూక్ష్మమైన అవ్యక్త స్థితి నుంచే సృష్టి వ్యక్తమైంది. ఆకాశం నుంచి వాయువు పుట్టింది, వాయువు నుంచి అగ్ని వచ్చింది, అగ్ని నుంచి నీరు ఏర్పడింది, నీటి నుంచి భూమి ఏర్పడింది. ఆ భూమి నుంచే అనేక రూపాలు సృష్టించబడ్డాయి. ఒక పెద్ద భవనాన్ని ఉదాహరణగా తీసుకుంటే అది భూమి యొక్క పదార్థాల నుంచే తయారవుతుంది. దాన్ని కూల్చివేస్తే అది మళ్లీ దాని మూల పదార్థాల రూపంలోకి వెళ్ళి భూమిలో కలిసిపోతుంది. శక్తి నిత్యత్వ నియమం ప్రకారం వస్తువులు కాలక్రమంలో వ్యక్తమవుతాయి, తరువాత మళ్లీ అవ్యక్తమవుతాయి. ఇది ఒక మార్పు మాత్రమే, ఇందులో నిజమైన నాశనం లేదు.
The audio mix is balanced up, right, enhancing the realism.
అందుకే వ్యక్తస్థితి విషయంలో గాని అవ్యక్తస్థితి విషయంలో గాని దుఃఖించాల్సిన అవసరం ఉండదు. అవ్యక్తస్థితిలో కూడా వస్తువులకు నాశనముండదు. ఆరంభంలో మరియు అంతంలో భౌతిక వస్తువులన్నీ అవ్యక్తంగానే ఉంటాయి. మధ్యకాలంలో మాత్రమే అవి వ్యక్తమవుతాయి. ఇది నిజమైన భేదాన్ని సృష్టించదు. bhagavad gita 2వ అధ్యాయంలోని 18వ శ్లోకంలో చెప్పినట్లుగా భౌతిక దేహం కాలక్రమంలో నశిస్తుంది, ఆత్మ మాత్రం నిత్యమైనది. అయినా ఈ దేహం ఒక వస్త్రము వంటిదని వరం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. వస్త్రం మారితే ఎందుకు బాధపడాలి అనే ప్రశ్న ఇక్కడ వస్తుంది. నిత్యమైన ఆత్మతో పోలిస్తే భౌతిక దేహానికి నిజమైన స్థిర ఉనికి లేదు. అది ఒక స్వప్నం లాంటిదే. కొన్నిసార్లు మనం కలలో ఆకాశంలో ఎగురుతున్నట్టుగా గాని, రాజులా రథంలో కూర్చున్నట్టుగా గాని చూస్తాం.
By the ancient
మేలకొన్న వెంటనే అవన్నీ నిజం కాదని గ్రహిస్తాం. అలాగే భౌతిక దేహం కూడా ఆత్మతో పోలిస్తే కలలాంటిదే. దేహం యొక్క అనిత్యత్వను ఆధారంగా చేసుకుని వైదిక విజ్ఞానం మనిషిని ఆత్మానుభూతి వైపు నడిపిస్తుంది. అందుకే ఎవరు ఆత్మ ఉనికిని నమ్మినా నమ్మకపోయినా దేహం నశించే విషయంలో దుఃఖించాల్సిన అవసరం లేదు.
bhagavad gita సాంఖ్యయోగము 29వ శ్లోకం. ఆశ్చర్యవత్పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవద్వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వాప్యేనం వేదన చైవ కశ్చిత్. శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికిన శ్లోకం. ఎంతో ఆశ్చర్యకరమైన స్వభావం కల ఈ ఆత్మను గురించి ఎవరో ఒక మహాత్ముడు మాత్రమే చూస్తాడు. ఎవరో ఒక మహాత్ముడు మాత్రమే దీని తత్వము గురించి మాట్లాడుతాడు.
ఎవరో ఒక మహాత్ముడు మాత్రమే దీని గురించి వింటాడు. ఆ విన్నవారిలోనూ ఏ ఒక్కడూ కూడా ఈ ఆత్మను పూర్తిగా తెలుసుకోలేడు.
భాష్యము. గీతోపనిషత్తు ఉపనిషత్తుల సిద్ధాంతాలపై ఎక్కువగా ఆధారపడింది. అందువల్ల కఠోపనిషత్తు మొదటి అధ్యాయం రెండో వల్లి 7వ మంత్రంలో కనిపించే ఈ శ్లోకం అక్కడ గోచరించడం ఆశ్చర్యాన్ని కలిగించదు. శ్రవణీయాపి బహుభిర్యోన లభ్యః శృణ్వంతోపి బహవో యం న విద్యుః ఆశ్చర్యో వక్తా కుశలోస్య లబ్ధ ఆశ్చర్యోస్య జ్ఞాతా కుశలానుశిష్టః. ఈ శ్లోకార్థం స్పష్టం. ఆత్మ గురించి చాలామంది వింటారు, అయినా అది అందరికీ లభించదు. వింటున్న వారిలో కూడా చాలామంది దానిని సరిగ్గా గ్రహించలేరు. ఆత్మను వివరించి చెప్పగలవాడు ఆశ్చర్యకరుడు. సరిగ్గా ఉపదేశం పొందినవాడి వలన ఆత్మను తెలుసుకునే వ్యక్తి కూడా అంతే అరుదైనవాడు. భారీ దేహమున్న జంతువులో మాత్రమే కాదు, విస్తారమైన మర్రిచెట్టులాంటి మహావృక్షంలో మాత్రమే కాదు, ఒక అంగుళం ప్రదేశంలో కోట్ల సంఖ్యలో ఉన్న సూక్ష్మజీవుల్లో కూడా ఆత్మ ఉంది అనే సత్యం అత్యంత ఆశ్చర్యకరం. తక్కువ జ్ఞానమున్నవారు, శ్రద్ధలేనివారు ఈ అద్భుత సత్యాన్ని గ్రహించలేరు. విశ్వంలో తొలిజీవుడైన బ్రహ్మదేవుడికే జ్ఞానం ప్రసాదించిన పరమ ప్రామాణికుడు శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా ఉపదేశించినా వారు దానిని అర్థం చేసుకోలేరు. కేవలం భౌతిక భావనతో మాత్రమే ఆలోచించడం వల్ల అణువంత చిన్న ఆత్మ ఎలా అత్యంత చిన్నదిగా కూడా అత్యంత విస్తారంగా కూడా ఉండగలదో ఈ యుగపు మనుషులు ఊహించలేరు. అందుకే వారు ఆత్మను నిర్మాణపరంగా లేదా వర్ణనపరంగా ఒక అద్భుతమైన విషయంగా మాత్రమే భావిస్తారు. భౌతిక శక్తికి మోహితులైన జనులు ఇంద్రియభోగాలలోనే ఎక్కువగా మునిగి ఉంటారు. ఆత్మానుభూతి లేకపోతే జీవన పోరాటంలో చేసిన కర్మలన్నీ చివరికి ఓటమినే ఇస్తాయి అనే సత్యం ఉన్నా వారు దానికి సమయం కేటాయించరు. ప్రతి వ్యక్తి ఆత్మను తెలుసుకొని భౌతిక క్లేశాలకు పరిష్కారం కనుగొనాలి అనే ఆలోచన వారికి కలగదు. కొందరు ఆత్మ గురించి వినాలనే ఆసక్తితో సత్సంగాలలో ప్రవచనాలు వింటారు. కాని అజ్ఞానం వల్ల కొన్నిసార్లు వారు ఆత్మ మరియు పరమాత్మ ఒక్కటేనని, రెండింటికీ పరిమాణ భేదం లేదని భావించి తప్పు మార్గాన్ని ఎంచుకుంటారు. ఆత్మ మరియు పరమాత్మ యొక్క నిజ స్వరూపాన్ని, వారి కర్మలను, వారి మధ్య ఉన్న సంబంధాన్ని, సూక్ష్మ మరియు స్థూల తత్వాలను సంపూర్ణంగా అవగాహన చేసుకునే మనుషులు చాలా అరుదు. ఆత్మజ్ఞానం ద్వారా సంపూర్ణ లాభం పొందుతూ ఆత్మస్థితిని వివిధ కోణాల నుంచి వివరించగల మహాత్ములు ఇంకా అరుదు. అయినా ఏదో ఒక విధంగా ఆత్మానుభూతి యొక్క సారాన్ని మనిషి గ్రహించగలిగితే అతడి జీవితం పరిపూర్ణమవుతుంది. ఇతర సిద్ధాంతాల వల్ల దారి తప్పకుండా పరమ ప్రామాణికుడైన శ్రీకృష్ణ భగవానుడు పలికిన గీతా వాక్యాలను యథాతథంగా అంగీకరించడం ఆత్మను అర్థం చేసుకునే అత్యంత సరళమైన మార్గం. అయితే శ్రీకృష్ణ భగవానుణ్ణి దేవాదిదేవుడిగా అంగీకరించడానికి ఈ జన్మలోగాని పూర్వజన్మల్లోగాని గొప్ప తపస్సు మరియు త్యాగం చేసి ఉండాలి. శుద్ధభక్తుని నిష్కపటమైన కృపతోనే శ్రీకృష్ణుడు యథార్థ రూపంలో మనకు అవగతమవుతాడు. దీనికి మరో మార్గం లేదు.
bhagavad gita సాంఖ్యయోగము 30వ శ్లోకం. దేహీ నిత్యమవధ్యోయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికిన శ్లోకం. ఓ అర్జునా, ప్రతి ఒక్కరి దేహమునందు ఉండేటువంటి ఈ ఆత్మ ఎప్పటికీ చంపబడేది కాదు. కనుక ప్రాణుల గురించి నీవు దుఃఖించుటకు తగవు.
భాష్యము. మార్పులేని ఆత్మ గురించి బోధించే భాగాన్ని ఇప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ముగిస్తున్నాడు. అనస్వరమైన ఆత్మను అనేక విధాలుగా వివరిస్తూ ఆత్మ నిత్యమైనదని మరియు దేహం తాత్కాలికమైనదని భగవానుడు స్పష్టంగా నిరూపించాడు. అందువల్ల పితామహుడైన భీష్ముడు, గురువైన ద్రోణుడు యుద్ధంలో మరణిస్తారనే భయంతో క్షత్రియుడైన అర్జునుడు యుద్ధాన్ని విడిచిపెట్టకూడదు. శ్రీకృష్ణుని ప్రామాణిక ఉపదేశాన్ని ఆధారంగా చేసుకుని దేహానికి భిన్నంగా ఆత్మ ఉందని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. ఆత్మ అసలు లేదని గాని జీవం కేవలం రసాయన పదార్థాల పరస్పర కలయిక వల్లే పుడుతుందని గాని భావించరాదు. ఆత్మ నిత్యమైనదైనా హింసను ఎప్పటికీ ప్రోత్సహించకూడదు. అయితే యుద్ధ సమయంలో నిజమైన అవసరం ఏర్పడినప్పుడు దానిని తప్పించుకోవటం కూడా తగదు. అటువంటి అవసరం వచ్చినప్పుడు యుద్ధాన్ని యథేచ్ఛగా సమర్థించకూడదు. భగవానుని ఆజ్ఞను ఆధారంగా చేసుకుని మాత్రమే దానిని సమర్థించాలి.